చేసిన రాజమౌళి గారికి ఆయన నమ్ముతాడు నమ్మడు మీకేంటి మధ్యలో అని చెప్పేసి మీరు దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నేను ఒక మాట చెప్పదలుచుకున్న సెలబ్రిటీలకు కానీ లేకపోతే రాజకీయ నాయకులకు కానీ, వీళ్ళు ఏం మాట్లాడినా ప్రపంచం చూస్తూ ఉంటుంది, సమాజం చూస్తూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్.
ఏదేమైనా తెలుగు సినిమా ఇండస్ట్రీని ఖండాంతరాలు దాటించి ఈరోజు ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన గొప్ప వ్యక్తి ఉన్న వ్యక్తి మన రాజమౌళి గారు.
హ్మ్.
అలాంటి వ్యక్తి ఈవేళ అలాంటి షోలలో అనకూడని మాట, అవసరం లేనటువంటి అసందర్భమైనటువంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు కరెక్ట్ కాదంటే, ఒక బలమైన సమాజం, వంద కోట్లకు పైబడి ఉన్నటువంటి సమాజం నమ్మకం అది.
హ్మ్.
ఆ నమ్మకం మీద దెబ్బ కొట్టడం అవుతుంది. సామాన్యుడు మాట్లాడడం వేరు, ఒక సెలబ్రిటీ మాట్లాడడం వేరు.
అవును.
సెలబ్రిటీ మాట్లాడేటప్పుడు అవసరం లేని మాటలు మాట్లాడకూడదు.
ప్రతి ఒక్క వాటిని గమనిస్తారు.
సమాజానికి ఉపయోగపడే మాటలు మాట్లాడు, సమాజాన్ని ఉద్ధరించే మాటలు మాట్లాడండి తప్ప ఇలాంటి మాటలు మాట్లాడి మీ మిమ్మ మీ పత్రం మీరే కోరుకుంటున్నారని చెప్పి చాలామంది అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక సినిమా వాడిగా చాలా బాధపడుతున్నాను.
హ్మ్.
ఎందుకంటే రాజమౌళి లాంటి గొప్ప వ్యక్తి ఈవేళ తెలుగు సినిమా తెలుగు సినిమానా అనే స్థాయి నుంచి తెలుగు సినిమా వస్తుందిరా అనే స్థాయికి తీసుకెళ్ళి ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి రాజమౌళి గారు.
హ్మ్. హ్మ్.
ఈయన్ని వేళ చాలామంది ట్రోల్ చేస్తుంటే, తిడుతుంటే చాలా బాధగా ఉంది.
హ్మ్.
ఎందుకు ఆ ఈవెంట్లో అనవలసిన మాటే కాదు అది, అసలు అవసరమే లేని మాట, అనవసరమైన మాట.
హ్మ్. అంటే టె టెక్నికల్ ఇష్యూ వల్ల అది కొంచెం ఆలస్యమైంది, అందుకోసం బాధతోనే అన్నారని చెప్పేసి కూడా అంటున్నారు.
మరి అలాంటప్పుడు దేవుడు నమ్మినట్టే కదా. దేవుడు నాపై నా నన్ను కరుణించలేదు అన్నాడంటే వాడి దేవుడి మీద మా నమ్మకం ఉన్నట్టు.
వెనక
మరి అలాంటప్పుడు నాకు మా నాన్నగారు ఈవేళ ఆంజనేయ స్వామిని వెనుకుండి నడిపిస్తారంటున్నారు, కానీ నేనైతే నమ్మను.
వెనుక నడిపిస్తాడని చెప్పి.
ఇలాంటి తక్కువ మాటలు, చీప్ మాటలు మాట్లాడకూడదు వాస్తవంగా.
హ్మ్.
మాట్లాడినందువల్ల రేపు పొద్దున్న ఇంత స్థాయి, ఇంత పేరు సంపాదించుకున్న వ్యక్తికి చాలామంది నిష్కారణంగా తిడుతూ, మాట్లాడుతూ, టోరు ట్రోల్ చేస్తూ, కొంతమంది కరుడు కట్టినటువంటి వ్యక్తులు కూడా ఆయన పట్ల నీచంగా మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు ఆర్జీవి గారు ఏమంటున్నారంటే ఆయన ఇష్టం, నమ్మితే నమ్ముతాడు లేకపోతే లేదు, దేవుడు ఆయనకే సపోర్ట్ చేస్తున్నాడు కదా. అండ్ అంటే ఈ విధంగా ఆర్జీవి గారు అంటున్నారు. అంటే ఆయన ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు ఈ విధంగా రెచ్చగొడుతున్నారని చెప్పేసి కూడా ఆర్జీవి గారు అంటున్నారు. దానికి ఎందులో ఎంతవరకు నిజం ఉంది?
ఇప్పుడు ఆర్జీవీ దాంట్లో నిజమే ఉంది, కాదని నేను అన్ను. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం అలాంటిది కాబట్టి. కానీ రాజమౌళిని ఆ కోణం ఆ కోణంలో మనం తీసుకోలేదు కదా.
చూడలేదు. అవును. అవును.
ఆయన ఒక దైవాంశ సంభూతుడిగా, ఒక గొప్ప వ్యక్తిగా, ఏ మన తెలుగు రాష్ట్రాలకి పేరు తెచ్చినట్టు సినిమా ఇండస్ట్రీకి, తెలుగు రాష్ట్రాలకి, తెలుగు ప్రజలకి పేరు తెచ్చిన వ్యక్తిగా మనం ఎంతో ఘనకీర్తిగా ఆయన పొగుడుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్జీవీది మనం ఆటలో అంటుకుంటు కానీ తీసేసాం ఎప్పుడో. ఎందుకంటే అంత ఆయన గొప్ప వ్యక్తే కాదన్నట్ల, ఆయన మాటల వల్ల, ఆయన చేష్టల వల్ల దిగజారిపోయాడు.
పోగొట్టుకున్నారు. హ్మ్.
కానీ ఇంత పేరు తెచ్చి సినిమా ఇండస్ట్రీకి అక్కడ అవసరం లేదు, లాభం లేదు, అవసరం లేదు, పని లేదు.
హ్మ్.
అలాంటప్పుడు దేవుడి గురించి చర్చించాల్సిన అవసరమే లేదు.
అవును.
అలాంటిది ఆయన మాట్లాడాడు. ఈవేళ సమాజం మొత్తం తిరగబడి ఆయన సినిమాను బాయ్కట్ చేయాలని, ఆయన ఒక దరిద్రుడని, ఆయన ఒక చండాలుడని, ఆయన ఒక ఏమంటారు దేవుణ్ణి నమ్మనోడు అని, ఇలాగ నాస్తికుడని మాట్లాడుతుంటే చాలా బాధేసింది.
అంటున్నారు. నాస్తిక్.
ఎంతో కింద స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళడమే కాకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక అద్భుతమైన పేరుని ఖ్యాతిని గడించినటువంటి ఆ గొప్ప వ్యక్తి ఈవేళ అలా దిగజారి పోతూ ఉంటే, ఆయన పేరు అలా దిగజారిపోతుంటే మాలాంటి వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తుంది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఎప్పటికైనా గుర్తించాలి. ఇప్పుడైనా సరే రాజమౌళి గారు దాన్ని ఏ సందర్భంలో ఏ ఆవేశంలో అన్నారో ఆ మాటను తర్కించుకుని తిరిగి ఏదైనా ఒక చిన్న బయటిస్తే బాగుంటుంది.
హ్మ్. ప్రెస్ మీటో లేకపోతే వీడియోనో
అక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఆ ఆవేశంలో నేను ఏదో మాట అన్నాను కాబట్టి క్షమించాలని చెప్పి కోరాలని చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను కూడా అదే అంటున్నా.
అంటున్నారు. అవును. హ్మ్.
ఆయన చేసింది తప్పని నేను అన్ను, ఎవరి ఉద్దేశం వాళ్ళది, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది.
హ్మ్.
కాబట్టి ఏదేమైనా ఒక బలమైన వర్గాన్ని బలంగా నమ్మేటటువంటి వ్యవ సమూహాన్ని కొంచెం తక్కువ చేసి మాట్లాడినట్టే అనిపించింది కాబట్టి దానికి ఆయన కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. Okay. Thank you.